కదా. ఇక ఇసొంటి చెప్పరు మనోళ్ళు. పార్లమెంట్ ముట్టడికి బయలుదేరిన రైతులను ఢిల్లీ నోయిడా సరిహద్దులలో అడ్డుకున్న పోలీసులు. హస్తినాను తాకిన కిసాన్ సెగ, భూ పరిహారం ఇతర సమస్యలపై రణ నినాదం. పార్లమెంటు ముట్టడికి రైతు సంఘాల పిలుపు. వేలాది ట్రాక్టర్లతో రోడ్లపైకి వచ్చిన అన్నదాతలు. అడ్డుకున్న పోలీసులు. భారీగా ట్రాఫిక్ జామ్. ఢిల్లీ నోయిడా సరిహద్దులలో తీవ్ర ఉద్రిక్తత. ఢిల్లీ శివార్లో గురువారం రైతన్నలు కదం తొక్కారు. తమ సమస్యలపై నోయిడా, గ్రేటర్ నోయిడా పరిధిలో సుమారు వంద గ్రామాలకు చెందిన వేలాది మంది రైతులు పార్లమెంటు ముట్టడికి ప్రయత్నించారు. ఢిల్లీ శివార్లోని మహామాయ ఫ్లైఓవర్ వద్ద పోలీసులు వారిని అడ్డుకున్నారు. దీంతో ఢిల్లీ నోయిడా సరిహద్దులలో భారీగా ట్రాఫిక్ ఏర్పడింది అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అన్నా, రైతు తలుచుకుంటే ఏమవుతుందో తెలుసా? దేశాన్ని అష్టదిగ్బంధనం చేస్తాడు రైతు. దేశానికి అన్నం పెట్టే రైతన్న అదే దేశాన్ని ఎట్లా పరిపాలించాలనో కూడా తెలుసు. అదే అదే రైతన్నకు తమ హక్కులను ఎట్లా కాపాడుకోవాలనో తెలుసు. అదే రైతన్నకు నమ్ముకున్న భూమిని ఎట్లా కాపాడుకోవాలో కూడా తెలుసు. చూడుర్రి మీరే, సాక్ష్యం ఇదే. ఒకసారి చూడుర్రి తెలంగాణ ప్రజలారా. ఢిల్లీ సరిహద్దులలో రైతులు ఆరు నెలలు గతంలో కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ప్రస్తుత భారతీయ జనతా పార్టీ మీద విరుచుకుపడి దాదాపుగా ఆరు నెలల నుంచి సంవత్సరం పాటు ఢిల్లీకి సంబంధించి సరిహద్దులలో వాళ్లకు మంచినీళ్ళు, కనీస సౌకర్యాలు ఇవ్వకున్నా కూడా అక్కడ ఏ విధంగా ఉద్యమాన్ని నినాదించిలో కూడా తెలుసు మీ అందరికీ. సో ఇప్పుడు కూడా మళ్ళొక్కసారి పూర్తి స్థాయిలో కూడా గదే జరుగుతున్నది అనే విషయాన్ని కూడా చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక దానితో పాటుగా ఆశా వర్కర్ల ఆకలి కేకలు, రెండు నెలలుగా వేతనాలలో ఇబ్బ వేతనాలు లేక ఇబ్బందులు, చిరుద్యోగులతో కాంగ్రెస్ సర్కార్ చెలగాటం. సమ్మెకు సిద్ధమవుతున్న ఆశా కార్యకర్తలు నేడు కలెక్టరేట్ ఎదుట నిరసన అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అన్న, ఒకటో తారీఖే జీతం పడుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇవాళ తొమ్మిదో తారీఖు ఇంకా జీతాలు పడలేదే. ఎక్కడో ఇద్దరు ముగ్గురు కేసి జీతాలు వేసినామంటే అది కరెక్ట్ కాదు కదన్నా. ఈరోజు తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా కనీసం చిన్న చిన్న ఉద్యోగులు వీళ్ళ ఆశా వర్కర్లకు సంబంధించి కూడా కనీసం వేతనాలు ఇవ్వకపోతే ఏంది పరిస్థితి? ఒకసారి మీరే ఆలోచించండి ప్రజలారా.